చీపుగా దొరికాయని దండి తెచ్చారు చూడండి, ఇవన్నీ పాడైపోయినాయి. ఇట్లా కాదు చేయాల్సింది, మనము ఇలా పెట్టామనుకోండి, ఇలా పెడితే కింద అంతా అణిగిపోతుంది, అణిగిపోయి నలిగిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఇలా పెట్టుకుంటే ఈ పైన నలగవు, కుళ్ళవు తొందరగా. చూడండి అలా పెట్టేసినారు, ఈ మూడు పోయినాయి. ఇలా బౌలిచ్చి పెట్టడం వల్ల నలగవు, అట్నే నిలబడి ఉంటాయి. ఇవి ఈ చిట్కా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎట్ట నలిగిపోయినాయో. మనకు అన్నిటికంటే అన్ని కాలాల్లో చీపుగా బాగా దొరికేది ఈ అరటి పండ్లే. చూసారు కదా, అన్ని కాలాల్లో మనకి తక్కువ రేటుకు దొరికేది అరటి పండ్లే. తక్కువ రేట్లు వచ్చినాయనేసి మనము ఎట్టంటే ఎక్కువ తీసుకొని వచ్చేస్తాం. ఇప్పుడు 50 రూపాయలకి 3 డజన్లు వచ్చినాయని తెచ్చినారు. ఇట్లా ఎల్లట్లా పెట్టడం వల్ల ఇన్ని చెడిపోయినాయి, ఇన్ని మెత్తబడిపోయినాయి. ఇట్లా బోల పెడితే పో, బాగా కలమాగిపోయినాయి చూడండి. అరటి పండ్లు మాగే కొద్దీ పొటాషియం ఎక్కువగా ఉంటుంది. బాగా కలమాగిన పండ్లే తినాలి. చూడండి, మీరు కూడా ఇలాగే కొంటున్నారా? ఓకే, ఈ చిట్కా చూడండి ఎలా దాచిపెట్టాలో చూసుకో.